హలో అండి, ఇవి నేరేడు పండ్లు అండి, అల్ల నేరేడు పండ్లు. ఇప్పుడు కిలో వంద రూపాయలు అమ్ముతున్నారండి ఇక్కడ. కానీ మా అబ్బాయి, చిన్న అబ్బాయి పోయి చెట్టుకు కోసుకొని వాళ్ళ అక్క కోసం తీసుకొచ్చినాడండి. ఇప్పుడు అమ్మాయి నీళ్ళల్లో ఒక గిన్నెలో వేసి శుభ్రంగా వాటర్లో కడిగి అవి సాల్ట్ వేసుకొని ఫ్రిడ్జ్లో వేసుకొని మొత్తం అమ్మాయి తినేస్తుందండి. మాకెవరికి ఇదో. ఇప్పుడు నీళ్ళల్లో శుభ్రంగా కడుగుతుందండి. ఇప్పుడు సాల్ట్ వేస్తుందండి. ఇవి ఒక పూటకు, రెండో పూటకు మిగిలినటి.
కారం ఏది?
కారం కూడా వేస్తారా? తీగా ఉండే కదా,
తినేది నేను కదా.
దాని బదులు ఊరగాయ పెట్టుకొని తినాల్సిందే.
మజ్జిగడ
ఇప్పుడు పెరిగేస్తున్నావా మజ్జిగ? ఇవన్నీ వేసి ఏం చేస్తాం?
ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఊరబెట్టినాక వీటి పని నేను పడతా.
టేస్ట్ ఉంటాయా?
ఉంటాయా ఉంటాయా స్వర్గం.
దగ్గు అవి రావా?
నాకేం రావు, మీకు వస్తాయి కాబట్టి మీకు ఇయ్యను నేను.
మాకొద్దులే. ఈ మామిడి పండ్లు ఏం చేస్తావు ఇప్పుడు?
అవుతాయి, అన్నిటి పని అవుతాయి.
ఇప్పుడు మీ అమ్మ జ్యూస్ చేయమనింది వీటిని.
చేసుకో.
జ్యూస్ చేయమంటావు, తింటావా?
కొన్ని తింటా, కొన్ని జ్యూస్ చేసుకో.
ఇప్పుడు వాటికి చెక్కు తీసేసి
ఆస్వాదించడం అంటే ఏంటో నేను చూపిస్తా.
ముక్కలు కోసుకొని తినవా?
ముక్కలు కోస్తే పులుపు వస్తుంది.
కాయలు బాగా తీయగా ఉన్నట్టున్నాయి. ఇవన్నీ ఉచితం కాయలే కదా, కొన్నిటి ఏం కాదు,
మీరు ఉచితంగా తెచ్చినారో కొన్నారో నాకు సంబంధం లేదు,
ఉచితమేలే.
తినడం మాత్రమే నా పని.
నేను వస్తాను, అది కూడా తొందరలోనే. నేను రాకపోతే ఎలా చెప్పు? ఇప్పటి వరకు లద్దె పనుల రిపోర్ట్ల మాత్రమే కనిపించిన ఇమాజినరీ గ్యాంగ్ వీడియోగ్రాఫ్.